Hello, welcome to Telugu Capital TV. నేను మీ రవి. ఈ రోజు మన స్టూడియోలో రఘుప్రియ గారు ఉన్నారు. సామాజికవేత్త, సైకాలజిస్ట్ రఘుప్రియ గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మనం ప్రస్తుతం ఉన్న సమాజంలో తరచూ కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటాం. అత్తమామలు కోడలు కూతురు విషయంలో కొద్ది వేరియేషన్ ఉంటుంది. ఎలా అంటే కోడలు విషయంలో అబ్బాయిని ఏ చిన్న తప్పు చేసినా అని అణిగిమణిగి ఉండమంటూ సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అదే కూతురు విషయంలో వచ్చేసి నా అల్లుడు ఏదైనా చేస్తే అలా చేస్తున్నాడా, వచ్చేసాయి అలా ఎలా చేస్తాడు అని చెప్పేసి అలా చెప్పడం జరుగుతుంది.
అవును,
ఏంటి అది ఈ మధ్య వీరిద్దరి మధ్య వేరియేషన్ ఏంటి?
చాలా చక్కని క్వశ్చన్, సమాజానికి చాలా ఉపయోగపడేది. నవేడేస్ ఆడపిల్లలందరూ వేధించబడుతున్నారు, బాధించబడుతున్నారు. అంటే ఇది చాలా సున్నితమైన సబ్జెక్టు, బట్ చాలా అవసరమైంది కూడా.
ఓకే.
అయితే ఒక కుటుంబంలో చూసుకున్నట్టయితే మీరు అన్నట్టుగా ఒక తల్లికి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నట్టయితే మీరు చెప్పిన వేరియేషన్ చాలా ప్రస్ఫుటంగా కనపడుతోంది. అది ఎలా అంటే, కూతురు దగ్గరికి వచ్చేటప్పటికి ఏ తల్లైనా ఏమనుకుంటుంది, నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచాను, కాలు కందకుండా పెంచాము, ఏ పని చేయటం లేదు, ఏ పని చేయించము, మాకు మాకు అపురూపము అన్నట్టుగా పెంచుతారు.
ఓకే.
అది సహజము. ఆడపిల్ల అంటే అపురూపంగానే పెంచాలి. అయితే నవ్వేడేసు ఆడపిల్లల్ని అపురూపంతో పాటు తన సమస్యను పరిష్కరించుకునే విధంగా తల్లిదండ్రులు పెంచాలి. అంటే సమస్య వచ్చినప్పుడు ఎవరి మీదో ఆధారపడ్డమో లేకపోతే ఏడుస్తూ కూర్చోవడమో, అది అత్తింట్లో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, తను పనిచేసే సంస్థల్లో కావచ్చు. ఆడపిల్లని అలా ధైర్యంగా అన్ని కోణాల్లోనూ భయం లేకుండా పెరిగేటట్టుగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. సరే, ఇప్పుడు మన టాపిక్ లెక్క వచ్చేస్తే, ఒక తల్లికి ఆడపిల్లడు మగపిల్లడు అన్న చెల్లెళ్ళు ఇద్దరున్నారు. ఈ తల్లి ఎలా ప్రవర్తిస్తుంది అంటే, నా కూతురు అత్తవారింటికి వెళ్ళేటప్పటికి మంచం దిగకూడదు, మంచం దగ్గరికి అన్నీ రావాలి, అల్లుడు కూడా నా కూతురు చెప్పు చేతల్లో ఉండాలి, ఇంకా అల్లుడు అత్తగారికి చూసుకోవాలి, నా కూతురు ఏది అడిగితే అది ఇచ్చేయాలి.
యా, కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, అపురూపంగా చూసుకోవాలి. Of course.
మళ్ళీ ఇంకొకటి కూడా, అంటే ఆ అబ్బా అల్లుడికి అత్త మామల మాట కూడా వినాలి, అత్త చెప్పింది వినాలి, మామ చెప్పింది వినాలి, బావుమరుదులు చెప్పింది వినాలి.
ఓకే.
అంటే ఆ అబ్బాయి అల్లుడు ఒక ఇంటి మనిషి కింద, అంటే ఒక రోబోలాగా, ఒక పపెట్ లాగా ఉండాలి అని ఈ తల్లి వైపు ఆలోచన చేస్తుంది. మళ్ళీ కొడుకు దగ్గరికి వచ్చేటప్పటికి పరకాయ ప్రవేశం చేసేసి తన కొడుకు తన కోడలి మాట వినకూడదు, కోడలి అత్త అంటే అమ్మా నాన్నల్ని చూడకూడదు, కోడలి తాలూకా అన్నదమ్ముల్ని చూడకూడదు, వాళ్ళకి 5 పైసలు పెట్టకూడదు, గిఫ్ట్లు ఇవ్వకూడదు. అంటే అక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, అత్త
కోడల మీద కంప్లీట్గా డామినేషన్ ఉంటుంది. యా.
డామినేషన్తో పాటు ఆ పిల్ల ఏం చేయకూడదు, ఆ పిల్ల డబ్బులు ఈమె సొంతమే, ఆ పిల్లవన్నీ ఈమె సొంతమే, అంటే వీళ్ళింటికే ఆ పిల్ల పరిమితం అయిపోవాలి. ఆ పిల్ల సంపాదన కూడా తీసేసుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఏం చేస్తున్నారు, ఆ అమ్మాయి సంపాదించిందంతా లెక్క పెట్టాలి. ఈ పొరపాటున ఏదైనా ఎక్కడైనా లస్సీ తాగాలన్నా చెప్పి తాగాలి. అంటే అంత స్వాతంత్రం లేకుండా కోడల్ని చూస్తున్నారు. మరి కూతురు దగ్గరికి వచ్చేటప్పటికి తన ఇష్టం అంటున్నారు.
ఓకే.
అంటే ఇంకొకటి కూడా చెప్తున్నారు, ఏమంటే కోడల వైపు తీసుకుందాం, ఇంకా కూతుర్ని పక్కన పెడితే కోడల వైపు చూసుకున్నట్టయితే కనుక తన కొడుకు వ్యసనపరుడు, తాగుబోతు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, తిరుగుబోతు అవ్వచ్చు, ఏ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టచ్చు.
తిరుగుబోతు అవ్వచ్చు.
ఈ భార్య సంపాదన కూడా ఇతనే లాగేసుకుని లెక్కలు చెప్పాలి, నీ పుట్టింటికి 5 పైసలు ఇవ్వద్దు, నీ పుట్టింటి వాళ్ళని చూడొద్దు అనేటట్టుగా కొడుకుని పెంచుతూ కొడుకు వెనకాల తల్లి ఆధిపత్యం చూపిస్తుంది.
ఓకే.
చూపించడం
అనగదొక్కడం కూడా జరుగుతుంది చాలా సందర్భాలు చూసాం. యాహ్!
అణగదొక్కడంతో పాటు అన్నీ చెప్పాలన్నమాట.
హ్మ్.
మళ్ళీ ఏదైనా ఏంటి అత్తయ్య, మరి ఇంకా పుట్టింటికి వెళ్ళి చెప్పుకోలేదు కదా పాపం, ప్రతి చిన్నదానికి పుట్టింటికి వెళ్ళలేనప్పుడు అత్తయ్య ఏంటత్తయ్య మీ అబ్బాయి ఇలాగ రాత్రిపూట తాగేసి వస్తున్నారు, లేదంటే ఇలా చేస్తున్నారు, నా జీతం కూడా అడిగేస్తున్నారు, నా సంపాదన ఎలాగా మన ఇంటికే, కాకపోతే ఏదైనా ఒకసారి మా అమ్మగారికనో నాన్నగారికనో ఇద్దామనుకుంటే కూడా ఆయన కేకలేస్తున్నారు అత్తయ్య అంటే, అప్పుడు ఈ అత్తగారు అసలు స్వరూపం చూపించి, అవునే నా కొడుకు మగపిల్లాడు, వాడు 100 కొప్పుల్లో పూలెడతాడు, నీకేంటి నష్టం, తాగుతాడు తిరుగుతాడు, నీకేంటి, నువ్వు భరించు, నువ్వు ఇంటికి వచ్చావు కాబట్టి భరించు, లేదంటే మొగుడు మార్చుకో అంటే అల్లుడు ఇక్కడ తన వశమైపోవాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అదే కూతురు విషయంలో అలా చెప్పరు.
కూతురు విషయంలో అలా చెప్పరు.
హ్మ్.
ఎంతసేపు అల్లుడిని మనవైపు తిప్పుకో, మనవైపు తిప్పుకో. ఇంకొక చిన్న జోక్ చెప్తే మీరు చాలా ఇదవుతారు.
చెప్పండి.
ఏమని చెప్తుంటారంటే ఈ అత్తగారులు, అంటే పొరుగింటి వాళ్ళకు వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్లో చెప్పేటప్పుడు, నా అల్లుడు చూసావే పద్మ, ఎంత చక్కగా నా కూతురు మాట వింటాడు, నా కూతురికి అన్ని సేవలు చేస్తాడు, మంచం మీదకే కాఫీ తీసుకొచ్చి ఇస్తాడు, బట్టలు ఉతుకుతాడు, అన్ని సేవలు చేస్తాడు, నాకు కూడా అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ నాకు కూడా సేవలు చేస్తాడు, ఎంత మంచి అల్లుడు దొరికాడో నాకు, చక్కగా నా కూతురు మాట జవదాటడు అని చెప్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
మళ్ళా అదే అత్త కోడల దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత వేరియేషన్ కనపడుతుంది, కోడల్ని ఎలా చూస్తుంది అనమాట, చాలా ఆపోజిట్లో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆపోజిట్‌గా ఉంటుంది. హ్మ్. యాహ్!
మరి ఆ అమ్మాయి తాలూకా అమ్మ నీ కొడుకుని అల్లుడే అనుకుంటుందిగా, మరి ఆవిడకి కూడా నీ కొడుకు అల్లుడే అవుతాడు, మరి ఎందుకు నీ కొడుకు ఆ ఇంటికి అల్లుడైనప్పుడు మరి ఎందుకు అట్లా చూడాలి?
అవును. యెస్.
నీ అల్లుడు వేరింటి కొడుకు, నీ కొడుకు వేరింటి అల్లుడు, మరి ఎందుకు ఆ వేరియేషను? నీలాగే ఇంకొక ఆవిడ కూడా ఆలోచిస్తుంది కదా, అలా ఎందుకు ఆలోచించట్లేదు ఈ కాలంలో?
యెస్.
ఈ మరీ ఎక్స్క్లూజివ్ చూస్తుంటే ఒక 15 ఏళ్ల క్రితం అత్తలైన వాళ్ళు మరీ విజృంభించేస్తున్నారు చాలా విపరీతంగా.
అవునా మేడం? హ్మ్. అయితే ఎవరికి సపోర్ట్ చేస్తారు మేడం? కోడలికా? లేదంటే కూతురికా? అంటే వీళ్ళ బిహేవియర్స్‌లో మీ సపోర్ట్ ఎవరికి చేస్తారు?
అంటే నా సపోర్టు పూర్తిగా కోడళ్ళకే.
మీరెవరికి సపోర్ట్ చేస్తారు?
ఎందుకు అంటే కనుక కోడళ్ళు నిభాయించుకునే శక్తిని తెచ్చుకోవాలి, ఏడవకూడదు.
హ్మ్.
మామూలుగా అంటే తిరగబడి సంసారాన్ని పాడు చేసుకోమని చెప్పట్లేదు ఇక్కడ.
హ్మ్.
తన భర్తను తను మార్చుకునే ప్రయత్నం, విశ్వ ప్రయత్నాలు చేసుకోవాలి.
హ్మ్.
అది అత్తగారు మామగారు సపోర్ట్ చెయ్యకపోయినా వీళ్ళని పక్కన పెట్టి అతను నీ భర్త, రేపొద్దునాడు నీ పిల్లలకి నీకు ఒక కుటుంబం ఏర్పడినప్పుడు ప్రతి ఆడపిల్ల తన భర్తను మార్చుకునే హక్కు కలిగి ఉండాలి.
హ్మ్.
పెళ్లి చేసుకునేటప్పుడే అన్నీ ఆలోచించి, నేటి కాలం ఆడపిల్ల కదా కాబట్టి అన్నీ ఆలోచించి ముందుగానే అత్తమామలతో చెప్పాలి. నా భర్తకి ఏమైనా ఇలాంటి అలవాట్లు ఉన్నట్టయితే కనుక పెళ్ళిళ్ళలో కొన్ని దాచిపెడతారు, ఆ తర్వాత తెలుస్తాయి.
హ్మ్.
అప్పుడు ధైర్యంగా నా భర్తను నేను కాపాడుకోవాలి. ఇప్పుడు మీ భర్త అదే మామగారిని మీరు ఎలా చూసుకుంటున్నారు, అలాగే మరి నెక్స్ట్ జనరేషన్ నేను కదా, నా పిల్లలకి నేను రోల్ మోడల్ అవ్వాలి కదా, మీలాగా నేను ఉండకూడదు.
అవును.
కాబట్టి అత్తయ్య గారు మామయ్య గారు మీ హద్దుల్లో మీరు ఉండండి, మీ పరిధిలో మీరు ఉండండి. మీ కొడుకునే కదా నేను బాగు చేసుకుంటున్నాను, పక్కింటి వాడి కొడుకుని బాగు చేయట్లేదు కదా.
ఓకే.
కాబట్టి ఆయన బాగుపడేటట్టు మీరు నాకు సహకారం ఇస్తే మన కుటుంబం చక్కగా ఉంటుంది అనేటట్టుగా ఈ కాలం కోడళ్ళు ఉండాలి. అలానే సంసారాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దు, అత్తమామలకు కూడా విచ్ఛిన్నం చేసుకోవద్దు, వాళ్ళ మనసు గాయపరచదు.
ఓకే.
డిప్లొమాటిక్గా టాక్ట్ఫుల్గా మసిలినట్టయితే కుటుంబం చక్కగా ఉంటుంది.
ఓకే. అయితే ఒక్కటి మేడం, మీరు అన్నట్టు భర్త వ్యసనపరుడయ్యి మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ కొంతమంది భర్తలు మారరు. అందరూ ఒకేలా ఉండరు కదా, కొంతమంది మూర్ఖులు కూడా ఉంటారు, మారకపోవచ్చు.
అవును అవును.
అలాంటి విషయంలో, అలాంటి టైంలో ఏం చేయాలి?
అలాంటి టైంలో ఏం చేయాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు అంటే త్రూ ప్రాపర్ ఛానల్, ప్రతిదానికి ఒక మనకి సిస్టమ్ ఉన్నది.
ఓకే.
ముందు తల్లిదండ్రులకి చెప్తుంది, అప్పుడు చెప్పాలి. అంటే ఇంకా బియాండ్ హర్ లిమిట్స్ అన్నప్పుడు తల్లిదండ్రులకు చెప్తుంది, వాళ్ళ ఇంటి పెద్దవాళ్ళకి చెప్తుంది.
ఓకే.
అప్పుడు కూడా వాళ్ళు చెప్పి చూస్తారు ఫస్ట్ లెవెల్లో. అది కూడా కాలేదు అంటే ఇప్పుడు మనము ఎవరైతే సంఘంలో పెద్దవాళ్ళు ఉన్నారో ఈ సమస్యని సాల్వ్ చేయగలరో త్రూ సైకాలజీ పరంగా కానీ లేదా త్రూ లీగల్ పరంగా కానీ ఇలా ఉంది సమస్యని చెప్పుకోవడంలో తప్పులేదు. వాళ్ళని అప్రోచ్ అయ్యి ముందు తల్లిదండ్రులకి చెప్పాలి, అత్తమామలకు కూడా ఒక కౌన్సిల్ తీసుకోవాలి. నేను ఇలా చేయదలుచుకున్నాను, మీ అభిప్రాయం ఏమిటి అంటే వాళ్ళు ఎస్ అని చెప్తే ఎస్, నో అని చెప్పినా కూడా తను ఇంకా బయట స్టెప్ వెయ్యాలి.
ఓకే.
ఇంకా అక్కడికి వినలేదనుకోండి, ఇంకా అప్పుడు లాస్ట్ సామధాన భేద దండం కాబట్టి ఇంకా ఆ అస్త్రాన్ని లాస్ట్లో ఉపయోగించి ఇంకా అంటే తను ఇంకా మరి ఇంకా బియాండ్ లిమిట్ అయిపోయినప్పుడు తప్పదు, ఇంకా చేదు మందు వేయవలసిందే
ఓకే. ఓకే మేడం, చాలా అద్భుతంగా చెప్పారు. అంటే కోడలు అత్తకు మధ్య ఇది. కాకపోతే మీరు చెప్పినట్టు కోడళ్ళు కూడా కొంతమంది కోడళ్ళు కూడా అత్తని టార్చర్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే కంప్లీట్గా ఇలానే కాబట్టి కొంత పర్సెంట్, ఒక 10% ఉంటారు.
ఉంటారు. అది ఓ 10% వేసుకుందాం.
సో అలాంటి వారికి ఏం చెప్తారు మరి?
ఇప్పుడు అలాంటి కోడళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు మనకి అంటే ఈ అమ్మాయి కోడలుగా వచ్చినప్పుడు అత్తమామలు కనుక టార్చర్ పెట్టడము లేకపోతే దూరం పెట్టడము అలాంటి పనులు చేసినప్పుడు ఈ అత్తమామ ఏం చేయాలంటే కోడలు తరపు వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. మీ అమ్మాయి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతోంది, మా గురించి కావాలంటే తెలిసిన వాళ్ళని అడగండి, మేము అట్లా చేసేవాళ్ళం కాదు కాబట్టి మీ అమ్మాయిని మీరు కొంచెం లైన్లో పెట్టండి, ఎందుకంటే కుటుంబాన్ని పాడు చేసుకోవడం మాకు ఇష్టం లేదు. ఇప్పుడు మేము ఎలాగ బాధలు పెడుతుంటే మీరు ఎలాగ పబ్లిక్లోకి వెళ్తున్నారో మేము అలా పబ్లిక్లోకి వెళ్ళలేక మీకు చెప్తున్నాము, కాబట్టి మీ అమ్మాయిని మీరు కొంచెం పద్ధతిగా ఉండేటట్టుగా చెప్పినట్టయితే కుటుంబం బాగుంటుంది అని అప్రోచ్ అవ్వడం ఒక పద్ధతి. ఇంకా అది కూడా కాలేదు, ఆ లిమిట్స్ కూడా కాలేదు అంటే కనుక మనకి రకరకాల ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఈ తల్లి తండ్రి సంఘాలను అప్రోచ్ అయ్యి ఇలా జరుగుతోంది, మా కోడలు ఇలా చేస్తోంది అని చెప్పడం. అక్కడికి కాలేదనుకోండి, అప్పుడు ఈ అత్తామామ వాళ్ళ వాళ్ళ సంసారం వాళ్ళు వేరుగా చేసి వీళ్ళు బయటకు వచ్చేస్తే సుఖంగా బతుకుతారు.
చాలా అద్భుతమైన విశ్లేషణ చేశారు మేడం. అంటే మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో 99% ఫ్యామిలీస్కి అందరికి కనెక్ట్ అవుతాయి. ఇవే ఇష్యూస్ ఉన్నాయి ప్రస్తుతం జనరేషన్లో.
కనెక్ట్ అవుతుంది. ప్రతి ఇంట్లోనూ ఇవే. అవును,
యా, చాలా అద్భుతంగా చెప్పారు. అంటే మీరు చెప్పినవి అయితే ఏవైతే ఉన్నాయో ఇవి పాటిస్తే చాలా వరకు హ్యాపీగా ఉండొచ్చు. అత్తా కోడళ్ళు ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది.
ఉండొచ్చు,
వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగానే ఉంటారు madam.
ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా వీళ్ళ బాటలోనే పెడతారు, ఐదర్ మంచైనా చెడైనా.
Yes yes yeah thank you madam, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.
Thank you so much. So ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.